నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి పొట్ట చేత పట్టుకొని బ్రతుకు తెరువు నిమిత్తం ఏటా మనం చూసుకుంటే వేల మంది ప్రవాసులు కువైట్కు వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనం చూసుకుంటే కువైట్ దేశం ప్రవాసుల కోసం వీసాలు జారీ చేస్తూ ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మొదటి ఆరు నెలల్లో మనం చూసుకుంటే జనవరి నుంచి జూన్ వరకు పర్యాటక వీసాలు కానీ కుటుంబ వీసాలు కానీ అన్ని రకాల వీసాలు కలుపుకొని డెబ్బై వేల వీసాలను జారీ చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సంబంధిత వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. ప్రవాసులను తమ యొక్క ఫ్యామిలీలతో తిరిగి కలపాలని చెప్పేసి వీసాల జారీలు ఎక్కువగా చేస్తూ ఉన్నామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి మరియు కువైట్ మొదటి ఉప ప్రధాన మంత్రి అయిన షేక్ ఫహాద్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క వీసాలను జారీ చేస్తూ ఉన్నామని చెప్పి మానవతా దృక్పథంతో ప్రవాస కుటుంబాలను కలపాలని చెప్పి అర్హులైన దరఖాస్తుదారులకు వారి యొక్క జీవిత భాగస్వాములు మరియు పదహైదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లల కోసం సుమారు పన్నెండు వేల ఫ్యామిలీ వీసాలు జారీ చేయబడ్డాయని చెప్పి ఇంకా ఇరవై వేల దరఖాస్తులు సమీక్షలో ఉన్నాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. జనవరి నుంచి జూన్ నెల వరకు మనం చూసుకుంటే గత ఆరు నెలల్లో కువైట్ దేశం ప్రవాసుల కోసం డెబ్బై వేల వీసాలు జారీ చేస్తే అందులో పన్నెండు వేల వీసాలు కుటుంబ వీసాలు ఉన్నాయని చెప్పేసి, అలాగే విజిట్ మరియు అలాగే ఫ్యామిలీ వీసాలు మనం చూసుకుంటే ఇంకా ఇరవై వేల వీసాలు జారీ చేసేందుకు సమీక్షిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే కువైట్లో మనం చూసుకుంటే కంపెనీలకు వచ్చేవారు కానీ ఇళ్లల్లో పనిచేసేవారు కానీ అన్ని రకాల వీసాలు డెబ్బై వేల వీసాలు జారీ చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్లో మీరు ఏ వీసా మీద పనిచేస్తూ ఉన్నారని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.